నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ dWibhashyam RajeshwarRao గారు రచించిన పిడికిట్లో ప్రపంచం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ డిసెంబరు 2025లో స్వాతి సపరివార పత్రికలో కామెడీ కథల శీర్షికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నానా, నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. హైదరాబాద్ ఫ్లైట్లో చందు వస్తున్నాడు. రేపు మా ఓల్డ్ స్టూడెంట్స్ రీయూనియన్ ఫంక్షన్కి వాడిని చీఫ్ గెస్ట్గా పిలిచాము. ఫ్లైట్ అరైవల్ టైం 6 గంటలకే. వాడిని రిసీవ్ చేసుకుని గ్రీన్ పార్కులో దింపాలి. నా డిన్నర్ కూడా అక్కడే. రాత్రి ఇంటికి వచ్చేటప్పటికి 11 దాటిపోతుంది. బాయ్, వస్తాను అంటూ చెప్పి హడావుడిగా వెళ్ళిపోతున్న వాడల్లా మళ్ళీ వెనక్కి వచ్చి, నా సెల్ పూర్తిగా బ్యాటరీ డౌన్ అయిపోయింది నాన్న, చూసుకోలేదు, ఛార్జింగ్లో పెట్టాను. ఇంకొక అరగంటలో రవి ఫోన్ చేస్తాడు. వాడు నేను కలిసి రేపటి ఫంక్షన్ ఆర్గనైజ్ చేస్తున్నాము. వాడిని తిన్నగా గ్రీన్ పార్కుకు వచ్చేయమను. దారిలో మన ఇంటికి రమ్మని చెప్పి నా ఫోన్ వాడికిచ్చి పంపించు. అది చేతిలో లేకపోతే రేపటి ఫంక్షన్ పనులన్నీ మొత్తం ఆగిపోతాయి, అర్థమైంది కదా అంటూ నా వంక చూశాడు. ఆహా, నాకు అక్షరాల అర్థమైంది, కానీ నువ్వు అర్థం చేసుకోవలసిన విషయం ఒకటి ఉంది. రేపు నువ్వు ఆర్గనైజ్ చేయవలసిన భారీ ఫంక్షన్ ఎదరబెట్టుకుని సెల్ ఫోన్ ఛార్జింగ్ మర్చిపోతే ఎలాగరా? సెల్ ఫోన్ ఛార్జింగ్లో ఉంచుకోకపోయినా రేపు భవిష్యత్తులో నీ పెళ్ళైన తర్వాత సతీమణితో అవసరం మేరకు చాటింగ్లో ఉండకపోయినా బతుకు బస్టాండ్ అయిపోతుందన్న సంగతి గుర్తుంచుకో అన్నాను చిన్నగా నవ్వుతూ. ఈ సూక్తి ముక్తావళి రోజు ఉండేదే కానీ ఒకవేళ చిదంబరం గాడు కానీ ఫోన్ చేస్తే బయటికి వెళ్ళాడు అని చెప్పు. గ్రీన్ పార్కుకు వెళ్తున్నట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకు. వాడు ఒక పెద్ద వాలిగాడు. నేను, చందు, రవి ముగ్గురం రాత్రి కొంచెం డ్రింక్స్ తీసుకుని డిన్నర్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాము. చిదంబరం గాడు వస్తే మా మీద వాలిపోతాడు. మనిషి మంచివాడే, ఉపకారస్తుడే, కానీ 2 పెగ్గులు తాగితే వాడిని పట్టుకోలేము, నానా న్యూసెన్స్ చేస్తాడు. అందుకని చెప్పొద్దు అంటున్నాను అన్నాడు. సరే అలాగే, నువ్వు కూడా ఎక్కువ తీసుకోకు. మళ్ళీ రేపు తెల్లారి లేస్తే మీ ఫంక్షన్ ఆర్గనైజ్ చేయాలి. రేపు రాత్రి నీ షిప్ సెయిల్ అయిపోతే నువ్వు వెంటనే బయలుదేరిపోవాలి కదా, అందుకని బీ కేర్ఫుల్ అంటూ పవన్కి సుద్దులు చెప్పి పంపించాను. ఛార్జింగ్ అవుతున్న సెల్ ఫోన్ వంక ఒక చెవి పారేసి పేపర్ చదవటంలో నిమగ్నమయ్యాను. నేను 5 ఏళ్ల క్రితం ఇండియన్ ఆయిల్ కంపెనీలో మేనేజర్గా పదవి విరమణ చేసి విశాఖపట్నంలోనే సొంతిల్లు కట్టుకుని స్థిరపడిపోయాను. మా ఒకే ఒక అబ్బాయి పవన్ ఇంజనీరింగ్ పాస్ అయి సెకండ్ ఇంజనీర్గా ఓ గ్రీక్ లైనర్లో పనిచేస్తున్నాడు. ఆ షిప్ సుమారు 3 నెలలకు ఒకసారి ఎరువుల కంపెనీ వారికి గంధకం లోడు తీసుకుని విశాఖపట్నం పోర్టుకు వస్తుంది. వచ్చినప్పుడల్లా వారం 10 రోజులు బెర్త్ మీద ఉంటుంది. విశాఖపట్నం పోర్టులో షిప్ బెర్తింగ్ అయిపోయాక వాడు సెలవు పెట్టి ఇంటికి వచ్చేస్తాడు.
వాడికి ఇంతకంటే మంచి ఆఫర్లు వచ్చినా ఆకుమడి దగ్గర పొయ్యిలాగా ఈ ఉద్యోగం బాగానే ఉందని, మమ్మల్ని చూసుకుంటూ ఉండొచ్చని ఇందులోనే ఉండిపోయాడు. వాడు క్రితంసారి విశాఖపట్నం వచ్చినప్పుడే 10th class నాటి స్కూల్ మిత్రులతో రీయూనియన్ మీటింగ్ జరపడానికి ప్లాన్ చేసి ఆ బాధ్యత అంతా తన మీద వేసుకున్నాడు. సుమారు 10 నిమిషాలు గడిచాయి. ఫోన్ ఎత్తకరోయ్, బుర్ర తినేస్తాడు అంటూ భయంకరంగా ఓ గొంతు వినిపించింది. తుళ్ళిపడి అటు ఇటు చూశాను. మళ్ళీ మళ్ళీ అదే వినిపిస్తూ ఉంటే ఆ అరుపులు మా వాడి ఫోన్లో నుంచే వస్తున్నాయని, అది వాడి రింగ్ టోన్ అని నాకు అర్థమైంది. గబగబా వెళ్ళి ఛార్జింగ్ నుంచి బయటకు తీసి బటన్ నొక్కి చెవి దగ్గర పెట్టుకున్నాను. మేము ఐసీసీ బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం. ఇప్పుడు గోల్డ్ లోన్ మీద వడ్డీ రేట్లు తగ్గాయి. ఈ సదవకాశం మీరు వినియోగించుకోండి అంటూ ప్రకటన రూపంలో ఏదో చెప్పుకుపోతున్నాడు. వీడు నిజంగానే బుర్ర తినేస్తున్నాడు అనుకుంటూ విసుగ్గా ఫోన్ కట్ చేసి మళ్ళీ ఛార్జింగ్లో పెట్టేసి వెనక్కి వచ్చి కుర్చీలో కూర్చుని పేపర్ అందుకున్నాను. సరిగ్గా 2 నిమిషాలు గడవకుండానే మళ్ళీ ఫోన్ ఎత్తకరోయ్, బుర్ర తినేస్తాడు అంటూ వినిపించింది. ఇంకా ఇలా లాభం లేదని ఎవడు నా బుర్ర తినేయటానికి రెడీ అయినా సరే అందుకు సిద్ధపడుతూ కుర్చీ ఛార్జర్ దగ్గరకు లాక్కొని కూలబడుతూ సెల్ అందుకున్నాను. మీరు బంగారం కుదువ పెడితే తక్కువ వడ్డీ రేట్లకే డబ్బు ఇస్తామని, ఇంటి దగ్గరే కూర్చుని మీ ఖాళీ సమయంలో వేల కొద్ది డబ్బు ఆర్జించుకోవచ్చునని రకరకాల మోసపూరిత ప్రకటనలతో ఫోన్ కాల్స్ వస్తాయి. అది సైబర్ నేరగాళ్ల పని కావచ్చు. అటువంటి ప్రకటనలు విని మోసపోకండి. ప్రజా ప్రయోజనార్థం హోం మంత్రిత్వ శాఖ జారీ చేసిన ప్రకటన అంటూ వినిపించింది. విసుగ్గా ఫోన్ పీక నొక్కేసి మళ్ళీ ఫోన్ ఛార్జింగ్లో పెట్టి పేపర్ అందుకునేలోగానే ఫోన్ ఎత్తకరోయ్ అంటూ గోల ఆరంభమైంది. వాడు ఎత్తొద్దు అని ఎంత గట్టిగా అరుస్తున్నా నాకు మాత్రం ఎత్తటం తప్పదు కదా అనుకుంటూ మళ్ళీ ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకున్నాను. Hello, Jesus saves, darling speaking అంటూ అవతల నుండి ఒక స్వీట్ వాయిస్ వినిపించింది. త్రుళ్ళిపడ్డాను. అంతలోనే సర్దుకుని, డార్లింగ్ లేడు, నేను వాడి బాబుని అన్నాను కాస్త కటువుగానే. సారీ అంకుల్, నేను డార్లింగ్ను మాట్లాడుతున్నాను, పవన్ లేడా అంటూ అడిగింది. నువ్వు ఎవరికి డార్లింగ్వి అంటూ ఏకవచన ప్రయోగంలో కాస్త చికాగ్గానే అడిగాను. నేను ఎవ్వరికి డార్లింగ్ను కాదు, నా పేరే డార్లింగ్ అంది చిన్నగా నవ్వేస్తూ. అదేం పేరు తల్లి, అన్ని రకాల అపార్థాలకు తావిచ్చే పేరు పెట్టుకున్నావు అంటూ అడిగాను. నేను పెట్టుకోలేదు అంకుల్, ఇది మా అమ్మ నాన్న పెట్టిన పేరు, ఏం చెయ్యను అంటూ మళ్ళీ నవ్వేసింది. పవన్ని వెంటనే ఒకసారి పిలుస్తారా అడిగింది. పవన్ బయటకు వెళ్ళాడు చెప్పాను.
రేపు మా రీయూనియన్ ఫంక్షన్కి లంచ్ ఎంతమందికి ప్రిపేర్ చేయాలో, మెనూ ఏమిటో ఆ వివరాలు కావాలి. కేటరింగ్ ఏజెంట్ వచ్చి నా దగ్గర కూర్చున్నాడు. పవన్తో అర్జెంటుగా మాట్లాడాలి, ఎలాగా అంటూ అడిగింది. ఆ పిల్ల పవన్తో మాట్లాడకపోతే రేపు పార్టీ అభాసు పాలయ్యే అవకాశం ఉందనిపించి కొంత ఆలోచించి, నీ దగ్గర చందు నెంబర్ ఉందా? ఉంటే కొంచెం సేపు ఆగి చందుకి ఫోన్ చెయ్యి, ఫోన్ చేస్తే పవన్ దొరికే అవకాశం ఉంది అంటూ మెల్లగా చెప్పాను. సరే అంకుల్, thank you అంటూ ఫోన్ పెట్టేసింది. సుమారు ఇంకో అరగంట గడిచిపోయింది. ఆ రవి ఎవరో, అతని నుండి ఇంతవరకు ఫోన్ లేదు. సెల్ ఫోన్ పవన్కి పంపించే దారి కనపడటం లేదు అనుకుంటూ ఆ రవి కాల్ కోసం నిరీక్షిస్తూ ఉంటే మళ్ళీ అరుపులతో కేకలతో ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తితే హలో పవన్ అంటూ అటునుంచి వినిపించింది. ఎవరు మాట్లాడుతున్నారు, రవేనా అంటూ అడిగాను. రవిని కాదు, ప్రేమని అన్నాడు. పవన్ ఇంట్లో లేడు అన్నాను. ఫోను ఇంట్లోనే ఉంది మరి అంటూ అర్ధోక్తిగా వాక్యం ఆపి అక్కడికి నేనేదో అబద్ధం ఆడుతున్నట్లు, వాడి ఇంట్లో ఉండి కూడా లేడు అని నేను చెప్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఆ తర్వాత ఫోను అన్ని వేళల్లో వాడి చేతుల్లోనే ఉంటుంది కదా, సాధారణంగా వాడు ఫోను వదిలి బయటకు వెళ్ళడే అంటూ నా సత్యశీలతను శంకిస్తూ మాట్లాడుతున్నాడని గ్రహించి, అసాధారణంగా బ్యాటరీ పూర్తిగా డౌన్ అయిపోయిందిట, అలాంటి ఫోన్ చేతిలో ఉన్న ఇంట్లో ఉన్న ఒకటే కదా, అందుకని ఛార్జింగ్లో పెట్టి ఫోన్ ఆన్సర్ చేసే బాధ్యతలు నాకు అప్పచెప్పి వెళ్ళాడు అన్నాను. మీరెవరు అంటూ అడిగాడు. నేను వాళ్ళ ఫాదర్ని మాట్లాడుతున్నాను అన్నాను. నమస్కారం సార్, చందు ఇప్పుడు సాయంకాలం ఫ్లైట్లో వస్తున్నాడు. వాడిని ఏ హోటల్లో దింపుతాడో మీతో ఏమైనా చెప్పాడా? చందుకి ఓ ప్యాకెట్ అర్జెంటుగా అందచేయాలి అంటూ ఎంతో ఆతృతగా అడిగాడు. చందుకి ఏదో అందచేయాలని అంటున్నాడు కాబట్టి వాడి ప్రోగ్రాం గురించి ప్రేమకు చెప్పటంలో తప్పులేదనిపించింది. అందుకని గ్రీన్ పార్కుకు తీసుకువెళ్తానని చెప్పాడు అన్నాను. Thank you uncle, ఈ మధ్యలో వాడు కాంటాక్ట్ అయితే ప్రేమా చిదంబరం ఫోన్ చేశాడు, మిమ్మల్ని హోటల్లో కలుస్తానన్నాడు అని చెప్పండి అంటూ ఫోన్ పెట్టేశాడు. నా గుండెల్లో రాయి పడింది. వాడి పేరు ప్రేమా చిదంబరమా? నా పేరు ప్రేమా చిదంబరం అని ముందే ఎందుకు ఏడవలేదు? నువ్వు మా వాడికంటే ఏడాకులు ఎక్కువ చదివినట్టున్నావు అనుకుంటూ చిదంబరం గాడిని మనసులోనే తిట్టుకున్నాను. వీడు వెళ్ళి వాళ్ళ మీద వాలిపోతే మా వాడి ఇంటికొచ్చాక ఏం గొడవ చేస్తాడో అని ఒక వంక భయం పట్టుకుంది.
అంతలోనే మళ్ళీ ఫోన్ మోగింది. వెంటనే ఎత్తి చెవి దగ్గర పెట్టుకున్నాను. ఎవరో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ఆ మాండలికమంతా అర్థం కాకపోయినా చివరన చెప్పిన ప్లీజ్ సీ the message అన్నమాట మాత్రం అర్థమైంది. ఎందుకైనా మంచిదని మెసేజ్లు ఓపెన్ చేశాను. అప్పుడే వచ్చిన ఆ మెసేజ్ చూసి 2 నిమిషాలు నాకు నోట మాట రాలేదు. ఏం చెయ్యాలో తోచక రెండు చేతులతో బుర్ర పట్టుకుని ఉండిపోయాను. పవన్ దగ్గర నుండి ఫోన్ తొందరగా రావాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండిపోయాను. ఇంతలో మళ్ళీ ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తి హలో అన్నాను ఆత్రంగా. నీకు ప్రత్యేకంగా చెప్పాను కదా, అయినా ఇలా చేసావేమిటి? అవతల నుండి మా అబ్బాయి గొంతు ఉరుముతున్నట్లే ఉంది. పవన్, ముందు నేను చెప్పేదంతా పూర్తిగా విను. నువ్వు చెప్పిన ఆ రవి ఎవరో ఇంతవరకు ఫోన్ చేయలేదు, రాలేదు అంటూ ఉంటే, వాళ్ళ నాన్నగారికి సీరియస్గా ఉందని ఫోన్ వచ్చిందిట, ట్యాక్సీ బుక్ చేసుకుని తుని వెళ్ళిపోతూ దారిలో ఎయిర్పోర్టుకు వచ్చి నాకు చెప్పి వెళ్ళాడు. అది సరే, ఆ చిదంబరం గాడికి చెప్పొద్దని ప్రత్యేకంగా నీకు చెప్పాను కదా, వాడికి ఎందుకు చెప్పావు అంటూ గయ్యమన్నాడు. వాడు ఫోన్ చేసి వాడి పేరు ప్రేమ అని చెప్పి చందుకి అర్జెంటుగా ఏదో ప్యాకెట్ అందచేయాలన్నాడు. వీడెవడో వేరే వాడనుకుని వివరాలు చెప్పాను. అంతా విన్నాక ఫోన్ పెట్టేసే ముందు వాడి పూర్తి పేరు చెప్పాడు. అయినా ఆ చిదంబరం హోటల్కి రావటం కూడా నీ మంచిగా జరిగింది అంటూ ఉంటే నా మాటలకు అడ్డుపడుతూ, నీకేం మతిపోయిందా నాన్న, వాడికెందుకు చెప్పావు అని నేను అడుగుతూ ఉంటే అంతా నా మంచిగా జరిగిందంటావేంటి అంటూ ఫోన్లో నా మీద విరుచుకుపడ్డాడు. ప్రస్తుతం వాడే నీ పాలిటి ఆపద్బాంధవుడు కాబోతున్నాడు. రేపటి ఫంక్షన్కి సంబంధించిన పనులన్నీ చిదంబరానికి అప్పచెప్పి నువ్వు వెంటనే ఇంటికొచ్చేయి అన్నాను. ఏం ఎందుకని అరిచినట్లే అన్నాడు. అరగంట క్రితం మీ చీఫ్ ఇంజనీర్ ఫోన్ చేశాడు, మెసేజ్ కూడా పెట్టాడు. కార్గో అన్లోడింగ్ అనుకున్న దానికంటే ముందుగానే పూర్తయిపోయిందిట. మధ్యాహ్నం 2 గంటలకు షిప్ సైలింగ్ ఫ్లాగ్ వేశారట. రాత్రి 2 గంటలకు షిప్ బెర్త్ వదిలేసి సింగపూర్కు బయలుదేరుతుంది. 11 గంటల్లోగా నిన్నొచ్చి డ్యూటీకి రిపోర్ట్ చేయమన్నాడు అంటూ నేను చదివిన మెసేజ్ సారాంశం వివరంగా చెప్పాను. ఒక్క నిమిషం పాటు అటు నుండి సమాధానం రాలేదు. తర్వాత మెల్లగా, ఓ my God, సరే బయలుదేరి వచ్చేస్తున్నాను. ఆ చిదంబరం గాడితో కోరి దెబ్బలాట పెట్టుకుని మరీ 10 నిమిషాల క్రితం వాడిని పంపించేశాను అంటూ నూతి నుంచి వచ్చినట్లే వినిపించాయి పవన్ మాటలు. సెల్ ఫోన్ నిజంగా పిడికిట్లో ప్రపంచమే. వేళకి ఫోను నీ దగ్గరే ఉంటే ఈ బాధలు ఉండేవి కాదు కదా అనుకుంటూ దీర్ఘంగా నిట్టూర్చాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.